ఇప్పుడు పెద్దలు టీజేఎస్ ప్రెసిడెంట్ అధ్యక్షులు కోదండరామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
స సభాధ్యక్షులు అరుణ గారు, పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథి ఏఐసిసి అధ్యక్షులు rahul gandhi గారు, సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు, congress ప్రధాన కార్యదర్శి ఆర్సి కుంతియా గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వేదిక మీదున్న పెద్దలకు, గద్దరన్నకు, మీ అందరికీ, మందకృష్ణ మాదిగ గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. గద్వాల కృష్ణానది ప్రశాంతంగా ప్రవహిస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు కృష్ణానదికి వరద పోటెత్తి ఉధృత రూపం ఎత్తినప్పుడు చూడాలి కృష్ణానది. అట్లా ఉగ్ర రూపంలో ఉన్న కృష్ణానది వలె గర్జించిన గద్వాలను కూడా నేను రెండు సార్లు చూసిన. ఇక్కడ జిల్లా కోసం, జిల్లాల కూర్పులో గద్మా గద్వాల ఆత్మగౌరవం కోల్పోయినప్పుడు గద్వాల తన యొక్క మైకు వినబడతలేదట, మైకు ఇప్పుడు వినబడుతుందా? గద్వాల కృష్ణానది ఉగ్రరూపం దాల్చినప్పుడు ఎట్లుంటుందో అట్లా గర్జించిన గద్వాలను కూడా నేను చాలాసార్లు చూసిన. జిల్లాల కూర్పులో ఆత్మగౌరవాన్ని కోల్పోయినప్పుడు గద్వాల నిజంగానే నిలబడి గర్జించి ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని, జిల్లాను సాధించుకోగలిగింది. రాయచూరు నుంచి వేరుబడి తనకున్న అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నం చేసింది. అదే గద్వాల్లో రైతులు పండిన సీడు పత్తి వేసి ఆగమైపోయినప్పుడు, రావలసిన ధర రానప్పుడు, విత్తనాలు నాసిరకమైన విత్తనాల కారణంగా నష్టపోయినప్పుడు నిలబడి కొట్లాడిన గద్వాల రైతాంగాన్ని కూడా నేను చూసిన. ఇవాళ మరొక్కసారి ఆ ఉగ్ర రూపాన్ని చూపించవలసిన సందర్భం వచ్చింది. నాలుగు సంవత్సరాల కాలంలో మళ్ళా మైక్ పోయిందా బాబు? చూడు మైకు. మళ్ళొక్కసారి వాళ్ళ గద్వాల అదే రకంగా ఉగ్రరూపం ప్రదర్శించవలసిన సందర్భం వచ్చింది. మనకు నాలుగేళ్లలో నీళ్ల విషయంలో, నిధుల విషయంలో మనకే రకంగానూ న్యాయం జరగలేదు. ఇవాళ గట్టిగా నిలబడి కొట్లాడదాం. కొత్తగా టిఆర్ఎస్ వారు నిన్న మేనిఫెస్టో విడుదల చేసిండ్రు. అందులో కూడా రైతుల కోసం ఖచ్చితమైనది ఏమీ లేదు. రెండు లక్షల రుణమాఫీ చేయాలని మనం నిర్ణయించినాం. ఇక్కడ ప్రాంతానికి మొత్తం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని నిర్ణయం చేసినాం మన మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో. అదేవిధంగా రైతులకు వ్యవసాయ అనుబంధ రంగాన్ని ప్రమా అభివృద్ధి చేయాలి, అనుబంధ పరిశ్రమలను పెంపొందించాలని కూడా నిర్ణయం చేసినాం. నిన్న టిఆర్ఎస్ విడుదల చేసిన మేనిఫెస్టోలో వాటి ప్రస్తావన లేదు. ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి, కౌలు రైతులకు సంబంధించిన ప్రస్తావన కూడా లేదు. కౌలు రైతులను మిగతా రైతులతో పాటు సమానంగా చూడవలసిన అవసరం ఉంది. నిజానికి మిగతా రైతుల కంటే ఎక్కువ కష్టపడేది కౌలు రైతులు, ఎక్కువ పెట్టుబడి పెట్టేది కౌలు రైతులు. ఆ కౌలు రైతులకు కూడా న్యాయం జరగాలి. ఆ కౌలు రైతులకు విషయమై టిఆర్ఎస్ మేనిఫెస్టోలో ప్రస్తావన లేదు. మనం మన ఉమ్మడి మేనిఫెస్టోలో విత్తనాల విషయంలో, సబ్సిడీ విషయంలో, అదేవిధంగా మనకు రావలసిన పంట పోయినప్పుడు నష్టపరిహారం విషయంలో, మనకు పంట బీమా విషయంలో మిగతా రైతులకు ఎట్లా ఇస్తారో కౌలు రైతులకు కూడా అటువంటి సహాయాన్ని అందజేస్తామని ఈ వేదిక నుంచి, కూటమి తరఫు నుంచి, ప్రజా కూటమి తరఫు నుంచి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉద్యోగాల విషయంలో టిఆర్ఎస్ మేనిఫెస్టోలో ఏమీ లేదు. మూడేళ్లు పెంచుతాం వయోపరిమితిని అని చెప్పి మాత్రమే వదిలిపెట్టిండ్రు. కానీ ప్రభుత్వంలో ఉన్న ఖాళీల విషయంలో, భర్తీకి సంబంధించిన క్యాలెండర్ విషయంలో, నిరుద్యోగ భృతి విషయంలో అందులో మేనిఫెస్టోలో ఏమీ లేదు. ఆఖరిగా ఇంకొక మాట చెప్పాలి, పింఛన్లు నిజానికి టిఆర్ఎస్ ప్రభుత్వం పోతే పింఛన్లు రావనేటువంటి ఒక దుష్ప్రచారం జరుగుతున్నది. దాన్ని ఎవ్వరూ కూడా నమ్మవలసిన అవసరం లేదు. ఇవాళ పింఛన్లు తీసేయటం సాధ్యం కాదు. ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు ఉంది, మరోవైపు ఫుడ్ సెక్యూరిటీ చట్టం ఉంది. ఈ రెండింటి ప్రకారం పింఛన్లు తీయటం ఎవరి తరము కాదు. ఫుడ్ సెక్యూరిటీ చట్టం జాతీయ పార్లమెంటు పాస్ చేసింది. ఆ చట్టం ప్రకారం పింఛన్లు తప్పనిసరిగా ఇచ్చి తీరవలసిందే, దాన్ని ఆపటం ఎవరి తరం కాదు. ఇదివరకు భార్యాభర్తల్లో ఒక్కరికే వచ్చేది, ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే ఆలుమొగలిద్దరికీ వస్తుంది. ఇదివరకు వెయ్యి రూపాయలు ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు పింఛన్లన్నీ కూడా డబ్బులు ఇస్తాం. ఇదివరకు అరవై ఐదేళ్ళు నిండితే పింఛన్ వచ్చేది, అరవై ఐదేళ్ళంటే కాటి ఖాళీ జాపి ఉంటారు. కానీ యాభై ఎనిమిదేళ్లకే గవర్నమెంట్ ఉద్యోగస్తులు రిటైర్ అవుతున్నప్పుడు పింఛన్లు కూడా యాభై ఎనిమిదేళ్లకే ఇవ్వాలని మనం నిర్ణయం చేసినాం. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా, సమయం ఎక్కువ లేదు. ఇదివరకు ఒక్క మగవాళ్ళకే పింఛన్లు వచ్చేవి, ఇంట్లో ఆలుమగలిద్దరు వృద్ధులైనప్పుడు. ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా వస్తాయి. ఇంట్లో పంచాయతీ అయ్యేది, మేము ఏ ఊరికి పోయినా ఒకటే మాట చెప్పేది, అయ్యా నేను నా బిడ్డ దగ్గరికో కొడుకు దగ్గరికో పోతే మనవరాలు ఎదురొస్తే గాజులకో దేనికో నేను ఇన్ని పైసలు ఇయ్యాలనిపించే, కొడుకులు ఎవరన్నా నాకు మనవలు అడ్డం వస్తే ఏ చాక్లెట్లకో బిస్కెట్లకో పైసలు ఇయ్యాలని అనిపించే, నేను ఇద్దామంటే మొగ ఇంట్లో పెద్ద మనిషి దగ్గర నన్ను, కొడుకు దగ్గర నన్ను చేయి చాపే పరిస్థితి, నేను గౌరవంగా బతికే పరిస్థితి లేదు. ఆకు ఒక్క కూడా వాళ్ళ ముందు చేయి చాపన్నా ఈ వయసులో లేను అని చాలామంది అన్నారు. ఇప్పుడు ఆ దుస్థితి లేదు. ఆడవాళ్ళకు కూడా పింఛన్లు దొరుకుతాయని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. అందరి పింఛన్లు డబుల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఖచ్చితంగా ఈ హామీల అమలు కోసం ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ వీటన్నింటినీ అమలు చేస్తుంది. మందకృష్ణ గారి డిమాండ్ ఉంది, దాన్ని కూడా వర్గీకరణ కోసం కూడా మేనిఫెస్టోలో కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానిపై ఒక కార్యాచరణ ఉంటుందని కూడా హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన గద్వాల ప్రజలందరికీ మరొక్కసారి ఏడో డిసెంబర్ యాది పెట్టుకోండి. నాలుగు సంవత్సరాల పాటు మనల్ని అవమానాల పాలు చేసిన ప్రభుత్వాన్ని పాతరేసి ఒక కొత్త ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వాన్ని, మన కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు. జై telangana.